election commission, ఈవీఎంలు, మీడియా, cbi, ED, నలుగురు ఐదుగురు బిలియనీర్లు, ఈ తరహా కామెంట్స్ కూడా చేశారు సార్ ఇండియా కూటమి నేతలు. ఇక్కడ ముఖ్యంగా వాళ్ళు అంటూ ఉంది match fixing Modi, match fixing ద్వారా గెలిచేందుకు ట్రై చేస్తూ ఉన్నారు మోదీ అని చెప్పేసి. స్పోర్ట్స్లో మ్యాచ్ ఫిక్సింగ్ చూసాము, సో పాలిటిక్స్లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ ఉంటుందా సార్?
అంటే ఎన్నికల్లో గెలవటానికి ఇవి మాత్రమే ఉపయోగపడుతున్నాయా అంటే నిజం కాదు. అది డెఫినెట్గా ఇవన్నీ సాధనాలుగా ఉపయోగించుకుంటున్న మాట నిజం.
Sir sir
కానీ బియాండ్ that అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి BJP గెలుపుకు. BJP గెలుపుకు మోడీ ఫ్యాక్టర్ ఉంది, సో ప్రతిపక్షాల అనైక్యత ఫ్యాక్టర్ ఉంది, రకరకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కానీ ఎన్నికల్లో కేవలం వీటిని ఉపయోగించే గెలుస్తున్నారు అని ఆరోపణ నేను చేయను. కానీ వీటిని ఉపయోగిస్తున్న తీరు మాత్రం మన కళ్ళ ముందు కనబడుతుంది కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషనే ఉంది. election commission ఎంపికకు ఒక పారదర్శకమైన ఒక స్వతంత్రమైన వ్యవస్థ ఉండాలి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చీఫ్ జస్టిస్ ఉండాలి ఆ సుప్రీంకోర్టు. నేను చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు ఉంటే తప్పేమనుందా? ఎన్నికల కమిషన్లను ఎంపిక చేసేందుకు ప్రభుత్వానికే ఆధిపత్యం ఉండకూడదు. Chief justice supreme court of India కూడా ఉండాలి అంటే చట్టం చేసి దాన్ని మార్చుకుంటున్నాం. అంటే అర్థం ఏంటి? మీకు ఏం కావాలి అంటే ప్రభుత్వమే ఎన్నికల కమిషన్ నియమించుకుంటుంది. కిరణ్ రిజిజు న్యాయశాఖ మంత్రి బహిరంగంగా చెప్పాడు కదా ఈ విషయం. అంటే మా జడ్జిల్ని కూడా ప్రభుత్వమే నిర్ణయించాలి. ప్రజల వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధంకర్ చెప్పాడు కదా, పార్లమెంటరీ సావర్నిటీ అన్న పదం వాడాడు. అంటే ప్రజలు ఎన్నుకున్న పార్లమెంటుకే పైచేయిగా ఉంటుంది న్యాయ వ్యవస్థపై కూడా అని. ఎక్కడైనా ఉంటుందా? ఇటీవల 600 లాయర్లు మా చీఫ్ జస్టిస్కు లేఖ రాశారు. సో న్యాయ వ్యవస్థ పైన ఒక రాజకీయ ఒత్తిడి పెరుగుతుందని. ఏంటి రాజకీయ ఒత్తిడి పెరిగింది అంటే ఎలక్టోరల్ బాండ్స్ చట్ట విరుద్ధము, ఆ రాజ్యాంగ విరుద్ధమని తీర్పు చెప్పితే దేశమంతా హర్షిస్తుంది. అయ్యా క్లియర్గా అర్థమవుతుంది political business nexus, political criminal nexus అని. కానీ 600 మంది లాయర్లు లేఖ రాశారు. అంటే వాళ్ళకు దృష్టిలో ఎలక్టోరల్ బాండ్స్ విషయాలు బయటికి రావాల్సింది లేకుండే. దీనిపైన ప్రధానమంత్రి కూడా అనుకూలంగా స్పందించాడు. సో నా కిరణ్ రిజిజు జడ్జిల్ని మేమే నియమించుకుంటామంటారు. జడ్జిలు ప్రధానమంత్రిని కీర్తిస్తూ సిట్టింగ్ జడ్జిలు మాట్లాడతారు. ఎక్కడైనా ఉందా ఇది? సుప్రీంకోర్టు కోడ్ ఆఫ్ ఎథిక్స్కి వ్యతిరేకం. Supreme court code of ethics ఒక చీఫ్ జస్టిస్ ఆఫ్ ఒక judge of the sitting judge of the high court అప్పటిదాకా మమతా బెనర్జీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక తీర్పులు చెప్తారు. స్వతంత్ర న్యాయమూర్తి గనక జడ్జి మెరిట్ పట్టి తీర్పు చెప్పారని ఎవరమైనా భావిస్తారు. ఆయన రిజైన్ చేసి BJP అభ్యర్థిగా రంగంలో దిగుతాడు. సో రంగంలో దిగడమే కాదు, ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నాతో BJP టచ్లో ఉంది, BJP తో నేను టచ్లో ఉన్నాను అని. అంటే ఒక సిట్టింగ్ జడ్జిగా ఉన్న సమయంలో నాతో BJP టచ్లో ఉంది, నేను BJP తో టచ్లో ఉన్నానని నేను రిజైన్ చేస్తూ చెప్పాడు. అంటే మీనింగ్ ఏంటి అంటే ఒక సిట్టింగ్ జడ్జి ఉండగా కూడా పొలిటికల్గా లింక్ పెట్టుకున్నారని క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఆయన చెప్పిన తీర్పుల నిష్పాక్షికత ప్రశ్నార్థకం అవుతుందా లేదా? అది కూడా వదిలేయండి. ఒక సిట్టింగ్ జడ్జ్ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి సిట్టింగ్ జడ్జ్, అలాంటి జడ్జి ఏమంటాడంటే గాంధీకి గాడ్సేకు మధ్య ఎంచుకోండి అంటే నేను ఎంచుకోలేనని చెప్తాడు. అంటే ఆయన దృష్టిలో గాంధీ కన్నా గాడ్సే గొప్పవాడని. ఇలాంటి వాళ్ళు సిట్టింగ్ జడ్జిలుగా ఉండి వాళ్ళు BJP అభ్యర్థులుగా తేలుతుంటే ఏమని చెప్పాలి? ఈడీస్కి cbi IT కేసుల్లో 90-95% ప్రతిపక్ష నేతలపైనే ఉంటుంటే ఏమని చెప్పాలి? అది వాళ్ళు BJP లో చేరడంతో వాళ్ళ కేసులు బెదలకపోతే ఏమని చెప్పాలి? అశోక్ చౌహాన్ అవినీతి పరుడని వారం రోజుల ముందే పార్లమెంట్లో ఆర్థిక మంత్రి ఇచ్చిన నివేదికలో పేర్కొని వారం తర్వాత ఆయన BJP రాజ్యసభ సభ్యుడై ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు స్టార్ క్యాంపెయినర్ అయినా BJP కి స్టార్ క్యాంపెయినర్ అయితే మరి ఆదర్శ సొసైటీ కుంభకోణాన్ని చెప్పి మీరు ఎన్నికలు గెలిచారా లేదా? మహారాష్ట్ర ఎన్నికల్లో 2014 పార్లమెంట్ ఎన్నికల్లో, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఆదర్శ సొసైటీ అశోక్ చవాన్ గురించి చెప్పారా లేదా? అజిత్ పవార్ 70,000 కోట్ల రూపాయల ఇరిగేషన్ స్కామ్లో ఉన్నాడని సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్పాడా లేదా? మరి అలాంటి ప్రధానమంత్రి ఆయనను ఎందుకు ఎన్డీఏలో చేర్చుకున్నాడు? చంద్రబాబు నాయుడు పోలవరంను ఏటీఎంగా మార్చుకున్నాడని చెప్పారా లేదా? మరి ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతుంటే దేవగౌడ కుమారస్వామి అవినీతి పరులని నిన్న మొన్నే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పారా లేదా? మరి వీళ్ళంతా గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ మాఫియా అని మా అందరికీ తెలియదా? సో బళ్ళారి మైనింగ్ మాఫియా అని అంటారు కదా తన్ని. మీకు ఓబులాపురం మైన్ల నుంచి మన శత్రు దేశమైన చైనాకు అక్రమంగా ఇనుప ఖనిజం ఎగుమతైందని ఆరోపణలు ఉన్నాయా లేవా? అండ్ BJP ఎమ్మెల్యేలను తీసుకుని ఆయన నోవాటెల్ BJP ముఖ్యమంత్రి పైన తిరుగుబాటు చేశాడా లేదా? మరి ఇప్పుడు ఆయన మళ్ళీ ఎన్డీఏలో చేరాడా లేడా మోడీని ప్రైమ్ మినిస్టర్ చేసడానికి? ఇవన్నీ చూసిన తర్వాత ఏమనుకోవాలి? ఈడీ cbi నిష్పాక్షికంగా ఉంటే అశోక్ చవాన్ బయట ఎందుకుంటాడు చెప్పండి నాకు. సో BJP ఆరోపణలు బయట వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. అశోక్ చవాన్, గాలి జనార్దన్ రెడ్డి వీళ్ళందరిపైన BJP ఆరోపణలు చేసింది. వేరే వాళ్ళు అజిత్ పవార్, BJP సువేందు అధికారి, హిమంత బిశ్వ శర్మ వీళ్ళందరిపైన గతంలో BJP ఆరోపణలు చేసింది. BJP ఆరోపణలు చేసిన వాళ్ళు ఇవాళ ఉంటారు. సో అది ఇక మీడియాను ఉపయోగించుకుని తీరు చూస్తున్నాం కదా. ఎవరో చెప్పడం కాదు కదా, నిర్మలా సీతారామన్ అని చెప్పారు కదా, మీరు ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదని అలా డబ్బు లేదని. తాజాగా జీవీ నరసింహారావు చెప్పాడు కదా.
Yes sir.
అంటే BJP అభ్యర్థులుగా పోటీ చేసడానికి కూడా డబ్బే ఉండాలి అని దీని మీనింగ్ కాదా? ఇప్పుడు ఆర్థిక మంత్రి నాకు డబ్బు లేదు పోటీ చేసడానికి అంటే అర్థం ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా కోట్ల రూపాయలు ఖర్చు పెడితేనే ఎన్నికల్లో గెలుస్తారు. మరి ముగ్గురు నలుగురు బిలియనీర్ల సహకారం ఉంది అన్న విమర్శకి ఇది బలం చేకూరదా? BJP ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు ఎంపీగా పోటీ చేసిన రఘునందన్ రావు ఢిల్లీలో చిట్చాట్లో మాట్లాడిన ఆడియో మనం వినలేదా? మునుగోడులో మేము 100 కోట్లు ఖర్చు పెట్టామని. మరి 100 కోట్లు ఏడికలు ఖర్చు పెడతారు, ఎవరిస్తారు చెప్పండి? 100 కోట్లు ఏమైనా BJP కార్యాలయంలో మనీ ప్లాంట్కు కాస్తాయా? ఎవడో ఇవ్వాల్సిందే అక్రమంగానో సక్రమంగానో కదా. మరి వందల కోట్లు ఏడికలు వస్తున్నాయి? ఒక్క ఉప ఎన్నికలోనే 100 కోట్లు ఖర్చు పెడితే ఇక 543 lok sabha సీట్లు ఎంత ఖర్చు పెడుతున్నారు? సో ఒకవైపు మీరు ప్రతిపక్ష congress పార్టీ అకౌంట్లను స్తంభింపజేస్తారు, 1800 కోట్లు కట్టమని వాళ్ళకు నోటీసులు ఇస్తారు. మరోవైపు ఎలక్టోరల్ బాండ్ ద్వారా వందల కోట్లు టేంటెడ్ పీపుల్ నుంచి ఈడీ cbi రైడ్స్ అయినప్పటికీ వారి నుంచి తీసుకుంటుంది. క్లియర్ ప్యాటర్న్ కనబడుతుంది కదా, ఈడీ రైడ్ అవుతుంది, వెంటనే వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఈడీ రైడ్ అవుతుంది, వెంటనే వాళ్ళు డబ్బులు ఇస్తారు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా. సో ఇలా ఎందుకు జరుగుతున్నది? ఇదంతా యాదృచ్ఛికంగా యాక్సిడెంటల్గా జరుగుతుందా? ఎందుకంటే ఈ ప్యాటర్న్ ఎందుకు ఉంటుంది? ఈడీ రైడ్ చేయడంతోనే వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్ కొని BJP కి ఎందుకు ఇస్తాడు? అందువల్ల మిగతా పార్టీల పైన అంటే అర్థం congress పార్టీ గతంలో ఏం చేసింది, అలా చేసింది కనుకనే congress జనం ఈ స్థాయిలో శిక్షించారు కదా. ఇప్పుడు congress ఏమైనా ఆదర్శమైన రాజకీయ సంస్కృతికి మారుపేరని నేనేం అనడం లేదు. అలాంటి పనులన్నీ చేస్తేనే congress ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నది. ఏ పనులు చేయకపోతే ఎందుకు ఇలా ఉంటుంది? ప్రజలు ఎందుకు శిక్షిస్తారు? మీరు పార్టీ విత్ డిఫరెన్స్ అన్న అధికారంలోకి వచ్చారు కనుక what difference are showing అని అంటారా లేదా? దేశం చరిత్రలో అతి తక్కువ రోజులు పార్లమెంట్ సమావేశం కావడం లేదా? గవర్నర్లు ప్రతిపక్ష పాలిత ప్రభుత్వాల్ని బతకనిస్తున్నారా? ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనబడుతున్న విషయాలే కదా. ఇవి కాదని అనగలరు ఎవరైనా? ఒకటే వీళ్ళ BJP కి ఉన్న స్ట్రెంత్ ఏంటంటే congress వాళ్ళు చేయలేదా? congress వాళ్ళు చేశారు, అనుమానమే లేదు. ఏం చేయండి congress కి ఈ శిక్ష ఎందుకు పడుతుంది? కానీ మళ్ళీ మీరెందుకు చేస్తున్నారని, అదే పని మీరు ఎలా చేస్తారనేదే క్వశ్చన్. congress చేస్తే తప్పు అవుతుంది, BJP చేస్తే తప్పు అవుతుందా?